ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. పసుపు పచ్చని రూపు పాల మీగడ తెలుపు, చల్లనైనా చూపు పసిడి ఛాయ మెరుపు. పసుపు పచ్చని రూపు పాల మీగడ తెలుపు, చల్లనైనా చూపు పసిడి ఛాయ మెరుపు. కలువ కళ్ళ వెలుగు కోటి కాంతుల జిలుగు, వన్నె చిన్నెల గుమ్మ మా కనక దుర్గమ్మ. కలువ కళ్ళ వెలుగు కోటి కాంతుల జిలుగు, వన్నె చిన్నెల గుమ్మ మా కనక దుర్గమ్మ. ముక్కుకు మొక్కెర ముద్దుగా మెరవంగా, బంగారు నగలతో సింగారు మా తల్లి. ముక్కుకు మొక్కెర ముద్దుగా మెరవంగా, బంగారు నగలతో సింగారు మా తల్లి. చందమామ కంటే సక్కని మోముతో కాంతులా జల్లేటి మా కనక దుర్గమ్మ. చందమామ కంటే సక్కని మోముతో కాంతులా జల్లేటి మా కనక దుర్గమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. అల్లంత దూరాన కృష్ణమ్మ తీరాన, ఆ ఇంద్రకీలాద్రి అందాల శిఖరాన. అల్లంత దూరాన కృష్ణమ్మ తీరాన, ఆ ఇంద్రకీలాద్రి అందాల శిఖరాన. కోటి కాంతుల గల్ల కోవెల్ల కొలువుండే, కోటి కాంతుల గల్ల కోవెల్ల కొలువుండే దివ్య స్వరూపిణి మా కనక దుర్గమ్మ, దివ్య స్వరూపిణి మా కనక దుర్గమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ దుర్గమ్మ. కష్టాలు కన్నీళ్లు కడతేర్చి మాయమ్మ, గండాలు బాపేటి గణమైన దుర్గమ్మ. కష్టాలు కన్నీళ్లు కడతీర్చి మాయమ్మ, గండాలు బాపేటి గణమైన దుర్గమ్మ. అవనినంతా ఏలె ఆదిశక్తి బోయమ్మ.